Vemulawada శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్నదాన సత్రం అధ్యక్షులు బుస్తా శ్రీనివాస్ ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ రోజును పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం అమ్మవారికి అభిషేకాలు, కుంకుమ పూజ, అలాగే మహాయజ్ఞం, వాసవి మాత పారాయణం, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే ఈ నెల 24, 25, 26 తేదీలలో సత్రం ఆవరణలో జరిగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మహాకుంభాభిషేకం, అలాగే సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమంలో ఆర్యవైశ్య సోదరి సోదరీమణులు పాల్గొని అమ్మవారి సేవలో తరించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని సత్రం అధ్యక్షులు బుస్సా శ్రీనివాస్ కోరారు. ఈ కార్యక్రమంలో సత్రం ఉపాధ్యక్షులు ఉప్పల రమేష్, కొమరవేలి వెంకటేశం, కోశాధికారి కటకం కిషన్, ప్రత్యేక ఆహ్వానితులు చీకోటి శ్రీహరి, సేవా కార్యక్రమాల చైర్మన్ కటకం జనార్దన్, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా. కాత్యాయనాయ కుమార్ ధీమహి తస్మాత్ కాత్యాయనాయ దుర్గే ప్రచోదయాత్ స్వాహా. కాత్యాయనాయ దుర్గే ప్రచోదయాత్ స్వాహా. వాసవి ప్రచోదయాత్ స్వాహా. కాత్యాయనాత్మహే కన్యాకుమారి ధీమహి ఓం కాత్యాయనాత్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా. ఓం కాత్యాయనాత్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
వారిని తయారు చేసి వారి ఈవెంట్ లాగా మనం ఒక పెళ్లి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి vemulawada పట్టణంలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఈరోజు మాఘశుద్ధ విధియ వాసవి ఆత్మార్పణ దినం సందర్భంగా ఉదయం నుంచి మూల విరాట్టుకు అభిషేకాలు, హారతులు, పూజలు, అలంకారాలు ఇత్యాది కార్యక్రమాలతో పాటు vemulawada పట్టణ మహిళా సోదరీమణులతోని కుంకుమార్చన, అష్టోత్తరము, వాసవి పారాయణము, శాంతి హోమము, భజనలు, హారతులు లాంటి కార్యక్రమాల్ని మనం ఎంతో అత్యంత వైభవంగా నిర్వహించుకున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరి ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు మన ఆర్యవైశ్య సత్రం తరఫున తెలియజేస్తున్నాము. ఇప్పుడు త్వరలో ఫిబ్రవరి 24, 25, 26 మాఘమాసంలో మన అమ్మవారికి వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయానికి మహాకుంభాభిషేకం అనే కార్యక్రమాన్ని శ్రీ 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 పరమ పూజ్యులైనటువంటి మన వైశ్య కులగురువు శ్రీ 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 శ్రీధర్ శ్రేష్ఠి స్వామీజీ వారితోని మనం మహాకుంభాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అలాగే అమ్మవారికి సువర్ణ రజిత ఆభరణాలైనటువంటి వెండి చీర, వెండి మకర తోరణము, పాదాలు, హస్తము, కవచము అట్లా రజితాభరణాలు చేయించడం జరిగింది. అలాగే సువర్ణాభరణాలైనటువంటి బంగారు కిరీటము, ముత్యాల హారము, అలాగే బంగారు బొట్టు బిళ్ళ, బంగారు ముక్కెర కూడా ఈ సందర్భంగా అమ్మవారికి దాతల సహకారంతో సమర్పిస్తున్నాము. అలాగే ఇందులో భాగంగానే మన రాష్ట్ర నాయకులైనటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గారు కొత్తగా ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి ఆర్యవైశ్య ఏకైక ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. ఫిబ్రవరి 24, 25, 26 జరిగే కార్యక్రమాలకు. అలాగే అత్యంత వైభవంగా మనం సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమాన్ని అనేది అంగరంగ వైభవంగా 108 మంది ఆదర్శ పుణ్య దంపతులకు 60 సంవత్సరాలు నిండిన వారికి సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమం అనేది మనం అంగరంగ వైభవంగా చేయడానికి నిశ్చయించాము. దానికి ఎంతోమంది ఆశీర్వదించడానికి వరకు ఈ మహాకుంభాభిషేకానికి, ఈ సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమానికి మనం నూతనంగా రినోవేషన్ చేసుకున్నటువంటి ఏసీ గదుల కొరకు రినోవేషన్ చేసిన నిర్మాణ ప్రారంభించుకోవడానికి మన ముఖ్య అతిథులు చాలామంది రాష్ట్ర నాయకులు వస్తున్నారు. కాబట్టి మనం రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో పాటు శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుగ్రహము, శ్రీ కాశీ విశ్వేశ్వరుని ఆశీస్సులు పొందాలని చెప్పి మేము సత్ర కమిటీ తరఫున బుస్సా శ్రీనివాస్ అధ్యక్షునిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము.